రాజేశ్వరండి. నేను కొద్ది దూరం నుంచి వచ్చేదాన్నండి ఇక్కడ గుడికి. ఒక ఏడు సంవత్సరాల నుంచి వస్తున్నానండి గుడికి. ఫస్ట్ అద్దెకుండేదాన్ని, అద్దెకి నుంచి సొంత ఇల్లుకి వచ్చానండి నేను. ప్రతిసారి మేము ఇక్కడ క్లీనింగ్ చేస్తాము. ఏ రోజు కూడా మాకు అలా కనపడలేదండి. ఈ రోజు మాత్రం తెల్లవారుజామున ఐదున్నర ఆ టైంకి కనిపించారంట. అమ్మ నాకు ఫోన్ చేశారు, ఇలాగో కనిపించారమ్మా రాజేశ్వర అంటే వచ్చానండి, చూశానండి. అసలు ఏ రోజు కూడా మేము కడిగినప్పుడు కూడా అలా లేరండి, ఎప్పుడు కళ్ళు మూసే ఉండి ఈ రోజు మాత్రం కన్ను తెరిచి ఉందండి. మేము చూడగానే షాక్ అయిపోయాం. ఇలాగా అంత అదృష్టం ఎవరికి దక్కుతుందండి. నిజంగా సేవ చేసుకునే అదృష్టం కూడా రావాలండి. ఎంత కష్టం వచ్చినా సరే ఆ తల్లికి వచ్చి చెప్పగానే నెరవేరిపోద్దండి. ఈ వీక్ మొక్కుకుంటాను, నెక్స్ట్ వీక్ అల్లా నాకు అది జరుగుతుందండి. అది ఆ వస్తువు అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, గోల్డ్ అవనివ్వండి, ఏవైనా సరే జరుగుతుందండి. అందుకే నేను ఎప్పుడు తల్లిని ఖచ్చితంగా నమ్ముతానండి నేను. అందుకే సేవ చేసుకుంటానండి తల్లికి రోజు కూడా.
పరమశివుడు చూసారు మీకు ఏమనిపించింది?
ఆ పరమశ నాకైతే మంచిగే వచ్చారు అనుకుంటున్నానండి. ఈరోజు మండే, సోమవారం ఖచ్చితంగా ఆ దేవుణ్ణి ప్రతి ఒక్కరూ కొలుస్తారు కదా, అలా ఈరోజు మంచి జరుగుతుంది అనుకుని వచ్చారు అనుకుంటున్నానండి. మంచి చేయడానికే వచ్చారు అనుకుంటున్నాను నేను. ఈరోజు ఆయనకి ఇష్టమైన రోజు, అందు గురించి వచ్చారేమో మంచి జరగడానికి అనుకుంటున్నానండి.
ఎప్పుడే మీరు ఏ విధంగా చూసారు ఎప్పుడైనా?
చూడలేదండి, ఇంతకుముందు ఎప్పుడు చూడలేదండి. ఒకసారి విభూది వచ్చిందంటండి, తర్వాత అక్షింతలు వచ్చాయంట. నేను ఇది మూడోసారి చూడడం అయితే నాకు తెలీదు అప్పుడైతే, నేను అప్పటికి రాలేదు. ఇప్పుడు మా
ఇది ఈ పుట్టకి ఇక్కడ ఏముందంటే పార్వతి పరమేశ్వరులు కల్లో కనిపించి గుడి కట్టమని చెప్పేసేసి అన్నారండి.
దగ్గర.
అన్న తర్వాత అప్పుడు చిన్న గుడి కట్టాం. గుడి కట్టిన తర్వాత స్వయంభూలింగాలుగా వెలిసి ఉన్నాయి కనుక అలా భక్తుల దయ వల్ల అందరూ కూడా డెవలప్ చేసుకొని గుడి కట్టారు. వెనక ఒక అబ్బాయికి కల్లో కనిపించి, అమ్మ నేను పార్వతీ పరమేశ్వరుల విగ్రహం పెట్టుకుంటాను, మీ అనుమతి కావాలి అంటే, ఎందుకయ్యా అంటే మా కల్లో కనిపించి మా కష్టాలు తీరుస్తాడు, ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు పెట్టమని చెప్పాడు అని చెప్పారు. వదినికి అన్నయ్యకి మరిదికి ఒకేసారి కల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి ప్రతిష్టాపన చేసుకున్నారు. పెట్టి చేసిన తర్వాత పదిహేను సంవత్సరాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ వేళ అభిషేకం చేస్తుంటే ఒక కుడి కన్ను తెరిచాడు అనమాట. మళ్ళీ అభిషేకం చేశాను పాలతోటి, మళ్ళా కన్ను మూసింది, మళ్ళా కన్ను తెరుస్తుంది. అలా ఆ కన్ను తెరిచిన కన్ను అలా తెరిచినట్టుగానే అందరినీ భక్తులందరికీ కూడా అందరి భక్తుల్ని కూడా ఆయన కన్నుతో ఆయన కళ్ళతోటి ఆయన చూస్తున్నాడు, వీళ్ళు చూస్తున్నారు. ఆయన కళ్ళు చూసి మనల్ని చూసినంత మనం చూసినంత దయ వలన మనకి ఎంతో పుణ్యం కూడా వస్తుందని చెప్పేసి మన అందరి ఆశ అభిలాష.